ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబంలో ఒక రహస్యం బయటపడుతుంది, అది ఏంటి, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని మరియు ఆధునిక జ్యోతిష్యంలో మరియు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరు తేదీన చంద్రుడు వృశ్చిక రాశిలో సంచలనం చేస్తున్నాడు. శని తన స్వరరాశి అయిన కుంభరాశిలోనే వక్రస్థితిలో ఉన్నాడు. కాబట్టి కుంభరాశి వారికి ఈరోజు మిశ్రమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. రహస్య విషయాలు బయటపడే పడడం వల్ల ఉద్రగతులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ విషయంలో జాగ్రత్త ఉండాలి. మీ కష్టాన్ని గుర్తించేవారు ఉన్నప్పటికీ కూడా వెనుక మీ మీద చెడ్డగా మాట్లాడే వ్యక్తులు కూడా ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. మీ గురించి మీ యొక్క పై అధికారుల దగ్గర చెడుగా మాట్లాడడం, అలాగే మీ యొక్క మీ దగ్గర మీ గురించి చెడుగా చెప్పే అవకాశాలు మిమ్మల్ని ద్వేషించే వ్యక్తుల వల్ల, అంటే మిమ్మల్ని ద్వేషించే వ్యక్తుల వల్ల ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఆర్థిక స్థితి చూస్తే గనుక అనుకోని ఖర్చులు వస్తాయి. కానీ ఒక దాన్ని దాని గురించి ఆ ఆస్తి కానీ లేదా వ్యవహారాలను గురించి సంబంధించిన సమాచారం కానీ బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు కుటుంబ విషయాన్ని చూస్తే గనక ఇది అత్యున్నతమైన ముఖ్యమైన అంశం అని చెప్పుకోవాలి. మీ ఇంట్లో ఒక చాలా కాలంగా దాచి పెట్టినటువంటి ఒక రహస్యం ఈరోజు వెలుగులోకి వస్తుంది. ప్రేమ సంబంధం విషయాన్ని కనుక చూసినట్లయితే మీ యొక్క భాగ్యస్వామితో మీతో నిజంగా నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. కానీ గతంలో దాచిపెట్టినటువంటి ఏదో ఒక విషయాన్ని వారు ఒప్పుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే కుటుంబ రహస్యాలు అనేవి అనేక రకాలుగా ఉండవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరు కుంభరాశి వారికి బయటపడే రహస్యం అది దేనికి సంబంధించిందైనా కావచ్చు, ఆస్తి రహస్యం కావచ్చు, సంబంధం రహస్యం కావచ్చు, పూర్వీకులు రహస్యం కావచ్చు, మీ గురించి ఏదైనా రహస్యం కావచ్చు, వంశ పారంపర్యంగా రహస్యం కావచ్చు. అంటే చాలా కాలంగా ఎవరో ఒకరు దాచిపెట్టినటువంటి భూమి పా భూమి భూమి పాత్రలు కానీ లేదా బంగారం కానీ పెట్టుబడి గురించి కానీ ఒక రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క అధిక స్థితిని బలపరుస్తుంది. ఒక కుటుంబ సభ్యుడు తన వ్యక్తిగత జీవితంలో దాచుకున్నటువంటి ప్రేమ సంబంధం గురించి కానీ లేదా పెళ్లి విషయాన్ని కానీ బయట పెడ పెట్టవచ్చు. ఇది మొదట షాకింగ్ ఇచ్చినా కానీ తర్వాత కుటుంబానికి ఆనందాన్ని ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క తల్లిదండ్రులు లేదా పెద్దల గత పెద్దలు గతంలో ఎదురు చూస్తున్నటువంటి ఒక సంఘటన దాని గు దానివల్ల వచ్చిన మార్పులు ఇప్పుడు మీరు తెలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ గురించి మీకే తెలియనటువంటి ఒక రహస్యం బయటపడవచ్చు. కానీ మీ యొక్క జన్మ కుండలిని లేదా పూర్వజన్మ సంబంధిత అవకాశాలని అంశాలని పెద్దవాళ్ళు చెప్పే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ కుటుంబ ఒక వంశానికి సంబంధించిన లేదా గతంలో ఒక ముఖ్యమైన వ్యక్తితో అనుబంధం ఉందని తెలిస్తే అవకాశం ఉంది. అంటే ఈ విధంగా కుటుంబానికి సంబంధించింది కానీ, వంశానికి సంబంధించింది కానీ, పూర్వీకులకు సంబంధించింది కానీ, ఏదైనా సంబంధించింది, కుటుంబానికి సంబంధించింది కానీ, ఆస్తికి సంబంధించింది కానీ ఏదో ఒక రహస్యం బయటపడే అవకాశాలు ఉన్నాయి. మనసులో కొంత అలజడి ఏర్పడవచ్చు. అయినప్పటికీ ఆ యొక్క రహస్యం బయట పడినప్పటికీ కూడా దాని ప్రభావం అనేది మీరు అంతగా బయటపడవ భయపడవలసినటువంటి పరిస్థితులైతే చూపెట్టడం లేదు. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం శని వక్రతిథి అంటే మీపై పాత్ర సమస్యలు, పాత వాదాలు గుర్తు చేస్తుంది. కాబట్టి గతంలో దాచినటువంటి రహస్యం ఇప్పుడు బయటపడుతుంది. చంద్రుడు వృశ్చికంలో ఉంటాడు కాబట్టి రహస్యాల యొక్క గ్రహం దాచిన విషయాలను వెలుగులోకి తెస్తుంది. కాబట్టి ఇది కుటుంబ విషయంలో మిస్టరీలను బయటపెడుతుంది. కేతు ప్రభావం చూస్తే పూర్వీకుల యొక్క రహస్యాలు విషయాలు బయటపడే అవకాశం ఉంది. అయితే మొదటి కుటుంబంలో కలతలు కలిగించే అవకాశం మీ యొక్క రహస్య ప్రభావం కారణంగా ఉండవచ్చు. కానీ చివరికి అది మీకు లాభంగానే ఉంటుంది. ఆ రహస్యం బయటపడడం వల్ల మీకు కొత్త దిశలో ఆలోచించే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య నిజాయితీ కూడా పెరుగుతుంది. అయితే రహస్యం బయటపడినప్పుడు ఓపిక ఓపికగా ఉండండి. ప్రశాంతంగా విని అర్థం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులు ఎవరు ఏ విషయం మీకు దగ్గర దాచిపెట్టినా సరే ఆ విషయాన్ని బయట పెట్టినప్పుడు వెంటనే వారిపై అరవడం, కేకలు వేయడం చెయ్యకండి. ప్రశాంతంగా దాన్ని విని ఏ పరిస్థితిలో ఆ యొక్క రహస్యాన్ని దాచి పెట్టవలసిన పరిస్థితి వచ్చింది అనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఆస్తి లేదా అధిక రహస్యం అనేక న్యాయ సలహాలు తీసుకొని ముందుకు సాగండి. కుటుంబ సభ్యులు తప్పు చేసినా కానీ క్షమించండి. ఎందుకంటే బంధాలని కోల్పోకుండా జాగ్రత్త పడండి. శనికి శాంతి కోసం మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి సింధూరం సమర్పించండి. అలాగే రాత్రి సమయంలో ఓం నమః శివాయ అని జపం చేస్తే మన మనసుకు శాంతి కూడా లభిస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఒక ఉదాహరణకి కూడా ఇక్కడ నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే కుంభరాశికి చెందినటువంటి ఒక వ్యక్తి సెప్టెంబర్ ఇరవై ఆరు తేదీ శుక్రవారం రోజు ఇంట్లో పాత అల్మారాలో ఒక రహస్యం పెట్టి దొరుకుతుంది. అందులో పాత పాత్రలు లభించడం, బంగారు ఆభరణాలు లభించడం, అవి అతను తాతగారు దాచిపెట్టినవి. కుటుంబ సభ్యులు దీన్ని చూసి ఆశ్చర్యపోతారు. మొదటిగా ఎవరిది అని వాదాలు చేస్తారు. కానీ తర్వాత అందరూ కలిసి ఆ ఆస్తిని పంచుకుంటారు. ఆ రహస్యం వారి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. ఇక మరొక ఉదాహరణ చూస్తే కుంభరాశికి చెందినటువంటి యువతి ఈరోజు తన అన్నయ్య ఒక ప్రేమ సంబంధం దాచిపెట్టినట్లు తెలుసుకుంటుంది. మొదట అందరూ షాక్ అవుతారు, కానీ తర్వాత కుటుంబ కుటుంబం ఆ విషయాన్ని అంగీకరించి పెళ్లి జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్కరికి జీవితంలో ఒక్కో రకంగా రహస్యం బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణలు కొన్ని అంశాలు చెప్పడం జరిగిందండి. ఈ రహస్యం బయటపడడం వల్ల మీ కుటుంబ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీ యొక్క జీవితంలో అది ఒక రకంగా చెప్పాలి అంటే అదృష్టాన్ని తీసుకొని వస్తుందని చెప్పుకోవాలి. పాత గాయాలు మారిపోతాయి. మీరు అత్యున్నతంగా ఎదగడానికి కూడా ఇది ఎంతగానో సహాయపడుతుంది. ఈ విధంగా కుటుంబంలో ఒక రహస్యం బయటపడడం వల్ల మీకు మొదటిగా షాకింగ్గా అనిపించినా కానీ తర్వాత మీకు మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఏ విషయాన్ని దాచి ఉంచి ఉంచినా సరే పరిస్థితిని అర్థం చేసుకోవడం, ఎవరితో ఎటువంటి గొడవలు పెట్టుకోకండి. అలాగే కుటుంబ సభ్యులతో బంధాలను కోల్పోకుండా జాగ్రత్త పడండి. వారు ఒకవేళ మిమ్మల్ని మోసం చేసే వారితో సున్నితంగా మాట్లాడండి. అన్యాయ సలహాల తీసుకోకండి. అలాగే పరిస్థితిని ఏ విధంగా అధిగమించాలి అనే దాని గురించి మీరు క్లారిటీగా ముందుకు వెళ్ళడం అనేది చాలా ఉత్తమం. లేనిపోని గొడవలకు దిగకండి. సమస్యలను సున్నితంగా పరిష్కరించుకోవడం ప్రయత్నం చేయండి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈరోజు కుటుంబంలో ఒక రహస్యం బయటపడుతుంది. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. చాలా కాలం నుండి పనులు కానీ డబ్బులు కూడా వసూలు వసూలవుతాయి. ఈరోజు దినఫలాల ప్రకారం స్నేహితులతో మీరు ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. కుటుంబంలో చాలా కాలంగా ఉన్నటువంటి ఒక సమస్య తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఆలయంలో మీకు చక్కటి గుర్తింపు లభించవచ్చు. పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కుతాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం అనేది కుంభరాశి వ్యక్తులకు గడవబోతుంది. అయితే నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని ఆరాధన మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూపిస్తుంది. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుని ప్రార్థి ప్రార్థించి పనిని మొదలు పెట్టండి. ఆ పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉంటాయి. విజయ గర్వంతో మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.